హాయ్ అండి, welcome to jeshwin nandan channel. ఈరోజు భావనఋషి కళ్యాణం అండి. దానికోసం అయితే టెంపుల్ దగ్గరికి వచ్చాము. చూస్తున్నారా, టెంపుల్ అయితే బాగా లైటింగ్తో వాటితో బాగానే డెకరేషన్ చేశారు. మార్నింగ్ అయితే కళ్యాణం అయితే జరిగిపోయిందండి. ఆ క్లిప్ నా దగ్గర ఎక్కడో మిస్ అయిపోయింది. సో ఈ నైట్ వచ్చేపటికి ఇలా డ్యాన్స్ ప్రోగ్రాంలు పెట్టారు. అసలు డ్యాన్స్ ప్రోగ్రాంలు అయితే ఒక మాదిరిగా పెట్టలేదండి, ఒక లెవెల్లో పెట్టారు. నైట్ నైన్ నుంచి స్టార్ట్ కొనుక్కొని మార్నింగ్ ఫోర్ వరకు కూడా అసలు మామూలుగా లేదు. ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రాంలతో పాటు ఇటు కొంచెం పక్కనే చింతామణి నాటకం అని, బాంబులు కాల్చడం అని, భరతనాట్య ప్రోగ్రాంలని ఇలా చాలా చేశారు. ఇలా మనకి డైరెక్ట్గా చూస్తానికి విఐపీలు కూర్చున్నారనమాట. లోపల మనకు కొంచెం అడ్డుగా కట్టేశారు. దాని తర్వాతే మనం నుంచొని చూడటమేనమాట. సో ఇలా డ్యాన్సులు వాళ్ళు చేయడం అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం టైం ఉన్నప్పుడు మనం మనకు కూడా ఛాన్స్ ఇచ్చారనమాట వెళ్ళి డ్యాన్స్ చేయడానికి అవన్నీ. ఓకేనా. ఇంకా ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్ చూస్తూ మనకు కనిపించకపోతే పక్కన ఎల్ఈడి టీవీస్ అలాంటివి పెట్టారు. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మనకు మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ నేను తీస్తూ ఉంటాను, పెడుతూ ఉంటాను. ఈ ప్రోగ్రామ్ అయితేనండి, ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉమా జ్యువెలర్స్ వాళ్ళు అయితే కండక్ట్ చేశారండి. ఈ ఉమా జ్యువెలర్స్కి సంబంధించి కొంచెం మాట్లాడటానికి పక్క ఊరు నుంచి అయితే ఒక ఆయన వచ్చారు, వాళ్ళ నుంచి ఒక చిన్న స్పీచ్ లాంటిది ఇవ్వటానికి. సో అవి కూడా చూసాము మేము. ఇప్పటికే నియర్లీ టెన్కి అలా వచ్చాము, ట్వెల్వ్ అయిపోయింది. ఈ చింతామణి నాటకం ఇవైతే నేనైతే వెళ్ళలేదండి, అటు దూరం అయిపోయింది. మా పాప నిద్రపోయిందని చెప్పేసి మేము ఇంటికి వచ్చేసాం. కాకపోతే చింతామణి నాటకం కూడా చాలామంది అండి, జనాలు అయితే ఎవరు నిద్ర అంటే పోకుండా నైట్ అంతా స్టే చేసి చాలా పేషెంట్గా పేషెన్స్తో చాలా బాగా ఇది చేశారండి. ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఇలా చేస్తూనే ఉంటారండి అండి భావనఋషి కళ్యాణానికి. కాకపోతే ఏమైందంటే ఈ టెంపుల్ మొన్న కరోనా కాడ నుంచి అయితే ఇలా చేయట్లేదు. చూడండి, అన్నదాన కార్యక్రమం ఒక సండే చూసి అన్నదాన కార్యక్రమం కూడా పెట్టారు. ఎక్కడికక్కడ పెట్టేసి విడివిడిగా చేశారనమాట. టెంపుల్ లోపలికి వెళ్ళి అది కూడా చూపిస్తాను. ఆ రోజు క్లిప్ మిస్ అయిందని చెప్పి నేను మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీస్తున్నాను. ఇక్కడైతే ఏంటో మీటింగ్ అయి పెట్టారు, ఎలా కండక్ట్ చేయాలి ఏంటి అనేది వాలంటీర్స్కి చూపిస్తారు. మొన్న ఈ ప్లేస్లోనే స్టేజ్ అయ్యేసి అయితే పెట్టారు. ఇదిగోనండి ధ్వజస్తంభం. ధ్వజస్తంభం నుంచి మనం లోపలికి వెళ్ళినట్టయితే ఇక్కడ లక్ష్మీదేవికి పూజలు అవి చేశారు. పక్కన తులసికోట అవి కూడా పెట్టారనమాట. ఇక్కడ నుంచి తొంగి చూస్తున్నారా, అక్కడ ఏం లేదు, కళ్యాణ మండపమే. మనం వెళ్ళి చూద్దాము. సరే, ఇక్కడ ఏదో హోమాలు చేశారు, అందరూ విభూది అయితే పెట్టుకుంటున్నారు. సో ఇక్కడ నుంచి నేను విగ్రహాలు కూడా చూపిస్తాను. ఇక్కడ పక్కన నంది హుండీ దగ్గర నంది కూడా చిన్నదైతే ఏర్పాటు చేశారు. పైన ఇవి కూడా. సరే, ఇక్కడైతే చిన్న వినాయకుడి విగ్రహం అయితే బ బయట పెట్టారనమాట. ఫస్ట్ ఇక్కడ దండం పెట్టుకున్న తర్వాత పక్కన లక్ష్మీదేవి ఆలయం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, లక్ష్మీదేవి ఆలయం ఫస్ట్ అయితే చేసి మధ్యలో అయితే భావన ఋషి కళ్యాణానికి భావన ఋషి అమ్మవారిని ఇదిగో శ్రీ భద్రావతి సమేత భావన ఋషి ఆలయం అని ఇక్కడ పెట్టారు. నెక్స్ట్ అయితే సరస్వతిదండి, సరస్వతీదేవి ఆలయం కూడా కట్టారన్నమాట. ఇక్కడ గోత్రనామాలు అవి చదువుతూ తీర్థం అయితూ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ ఇలా చేస్తూనే ఉంటారండి. కరోనా దగ్గర నుంచి అయితే కొంచెం ఆఫ్ చేశారంట. ఈ గుడి కొత్తగా కట్టారు పెద్దగా, వన్ ఇయర్ అయింది ఈ గుడి కట్టి. ఇక్కడ కళ్యాణ మండపం కూడా కట్టారు. ఈ వన్ ఇయర్ అవటంతో ఈ కరోనా కాడ నుంచి ఇలాంటి డ్యాన్స్ ప్రోగ్రాంలు, చింతామణి నాటకం ఇవన్నీ ఆఫ్ చేసి అయితే ఆ మనీ ఇలా టెంపుల్ కన్స్ట్రక్షన్కి అయితే యూజ్ చేద్దామని చెప్పి ఆపారంట. మళ్ళీ ఈ ఇయర్ స్టార్ట్ చేశారండి. ఇదే మళ్ళీ కొత్త టెంపుల్ స్టార్ట్ అయిన తర్వాత వన్ ఇయర్ అయింది కాబట్టి ఇప్పుడే స్టార్ట్ చేశారు. కళ్యాణ మండపం కూడా కొత్తదండి, ఎక్కువ మ్యారేజెస్ కూడా అవ్వలేదు. నేనైతే ఇలా చేయడం ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. Okay, thanks for watching.